ఈరోజు గుంతకల్ పట్టణం పద్దెనిమిదవ వార్డులో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో తిరుగుతున్నాము. ఎక్కడ చూసినా కూడా అక్క చెల్లెమ్మలు కానీ కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాం, నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటాం, మా గ్రామాలైనా మా ఇళ్ళైనా ఈ రాష్ట్రమైనా బాగుపడాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన సహకారంతోనే బాగుంటుందనే ఉద్దేశంతో, అదేవిధంగా కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారు పెద్ద ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ప్రధానమంత్రి అవుతున్నారు. ఆయన సహసహకారాలతో పాటు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఆయనకు సహకరించే పార్టీ జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఈ రాష్ట్రం గాడిలో పెట్టాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనతోనే సాధ్యమవుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా మనకు మద్దతు ఇస్తున్నాడు. కాబట్టి ఈ మూడు పార్టీలు కలయికనే రేపు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ఐదు కోట్ల ప్రజలు కూడా అక్క చెల్లెములు అయితేనేమి అన్నదమ్ములు అయితేనేమి అందరూ కూడా ఐదు కోట్ల ప్రజలు మేలు జరిగేదానికి మంచి భవిష్యత్తు ఉంటుంది తెలుగుదేశంతోనే ఇంటింటి ప్రచారంలో అక్క చెల్లెములు తెలుపుతున్నారు. అదేవిధంగా ఇక్కడ నీ మన కొన్ని గుంతకల్ నియోజకవర్గంలో త్రాగునీటి సమస్య ఉంది. ప్రతి పల్లెల్లో కూడా డ్రైనేజ్ ప్రాబ్లం, సీసీ రోడ్ల ప్రాబ్లం, అన్ని విధాలుగా కొన్ని ప్రాబ్లంలు ఉన్నాయి. కాబట్టి అభివృద్ధి బాటలో నడిపేదానికి రాబోయే రోజులు ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి కూడా ప్రజలకు చెప్పడం. అదేవిధంగా అన్నా మీరు ఎవరు ఏం మీరు ప్రచారం తిరుక్కోకుండా చింతలేదు, కానీ ఖచ్చితంగా మార్పు ఖచ్చితంగా తీసుకొస్తాం. ఈ నియోజకవర్గంలో మార్పే ఈ తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనే రా అమ్మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయితే మన ఆడపడుచులకు కూడా మంచి అవకాశం ఉంటుంది. ఎట్లంటే అమ్మా సంవత్సరానికి మూడు గ్యాసులు ఫ్రీ. అమ్మా మన పిల్లోళ్ళకి ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా చదువుకునే పిల్లోళ్ళకి పదహైదు వేల రూపాయలమ్మా అకౌంట్ పదహైదు వేల రూపాయలు ఇస్తాము. అదేవిధంగా మహిళలు మన పుట్టింటోళ్ళు ఉంది, మీ పుట్టేళ్ళు ఉంది, ఎవరమ్మ మీది? నంచర్ల. నంచర్లకు పోవాలనుకున్నా కూడా బస్సు బస్సులో ఫ్రీ పోవచ్చు. అది స్పెషల్గా మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ఆడ ఆడపడుచులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది అనే దానికి ఇది పెద్ద ఆయన చేస్తున్నాడు. కాబట్టి ఉద్యోగ అవకాశాలు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు మన పిల్లలు చదువుకున్న పెద్ద చదువు చదివిన వాళ్ళకి, మరి ప్రతి రైతన్న కూడా ఏటా ఆర్థిక సాయం ఇరవై వేల రూపాయలు ఏమో, మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు, ఇవన్నీ ఉంటాయేమో.
ముగ్గురు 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 అది కాదు, అది కాదు, చదువుకునే పిల్లలు అమ్మకి వందనం అమ్మ, అమ్మకి వందనం ప్రోగ్రామ్.
నలభై ఐదు వేలు వస్తాయి. అవి కాదు అమ్మఒడి.
కాబట్టి మీరందరూ కూడా రెండు గుర్తులు ఉంటామా, సైకిల్కి రెండు ఓట్లు
నలభై ఐదు వేలు పిల్లలకి, నీకు పదహైదు వందలు.
చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ చూసినా ప్రతి ఇంటిలో కూడా మాకు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయితేనే మా ఇంటి కానీ అన్ని విధాలుగా వాళ్ళు కానీ అభివృద్ధి జరుగుతుంది అనేది చెప్తూ ప్రజలు కూడా చెప్తున్నారు. అన్ని విధాలుగా బాగుంటుంది. మా పిల్లల్ని చదివించుకునే దానికి కూడా అమ్మకి వందన ప్రోగ్రాం చాలా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పెట్టిన పథకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టిన పథకాలు తూతూ మంత్రంగా అని ప్రజలు అంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పెట్టిన పథకాలు బ్రహ్మాండంగా ప్రతి పౌరునికి బాగుంటుంది అనే ఉద్దేశంగా ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తెలుగుదేశం ఓటు ఎప్పుడు మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుంది?